సినీ నటుడు, నిర్మాత, దర్శకుడు, వైసీపీ మాజీ నేత పోసాని కృష్ణమురళి అరెస్టుతో ఒక్కసారిగా వాతావరణం వేడెక్కింది. అంతేకాదు, అప్పటి వరకు మాట్లాడుకున్న వల్లభనేని వంశీ టాపిక్ సైడ్ అయిపోయింది. హైదరాబాద్లోని My Home Pooja luxury అపార్ట్మెంట్లో ఉంటున్న పోసాని ఇంటికి నేరుగా ఏపీ పోలీసులు వచ్చారు. స్పాట్లో నోటీసులు ఇచ్చి అరెస్ట్ చేసి తీసుకువెళ్లారు. గురువారం రాజంపేట మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. కోర్టు ఆయనకి 14 రోజుల రిమాండ్ విధించింది. దీంతో సబ్ జైల్లో పోసాని ఉంచారు. ఆయనకు రిమాండ్ ఖైదీ నెంబర్ని కూడా కేటాయించారు.
అర్ధరాత్రి సడన్గా ఏ నోటీస్ ఇవ్వకుండా మీరెవరో తెలియకుండా.
నోటీస్ ఏం లేదా? నువ్వు లోపలికి కేసు ఉంది, లోపలికి కేసురండి, రాయలోకి కేసురండి.
సార్
మేము ఎవరు అనుకున్నారు, రాయలోకి కేసురండి.
అంతే కదండి.
ఇంతకీ పోసాని ఎందుకు అరెస్ట్ చేశారు? ఆయనపై నమోదైన కేసేంటి? నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందంటారు. ఆ నోటి దురదే పోసానికి ఇప్పుడు ఈ కష్టాలు తెచ్చిపెట్టింది. వైసీపీ జగన్ అధికారంలో ఉన్న టైంలో తెలుగు సినీ పరిశ్రమలో వైషమ్యాలు సృష్టించేలా పవన్ కళ్యాణ్పై పోసాని అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ జనసేనకి చెందిన మణి అనే వ్యక్తి అన్నమయ్య జిల్లా ఓబులవారిపాలెం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీనిపై కేసు నమోదు చేసిన పోలీసులు పోసానిని అరెస్ట్ చేశారు. సినీ హీరో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్పై గతంలో పోసాని చాలా సందర్భాల్లో చాలా మాటలన్నారు. మరి ఏ వ్యాఖ్యల్ని ఉద్దేశించి ఆయనపై కేసు పడింది? ఆ వ్యాఖ్యల సందర్భం ఏంటి? ఆ వివరాలే ఇప్పుడు చూద్దాం. సాయి దుర్గతేజ్ హీరోగా నటించిన రిపబ్లికన్ సినిమా వేడుకకు ప్రత్యేక అతిథిగా హాజరయ్యారు పవన్ కళ్యాణ్. సరిగ్గా అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో సినిమా టికెట్ రేట్లను గణనీయంగా తగ్గించేశారు అప్పటి ముఖ్యమంత్రి జగన్. దీనిపై పవన్ కళ్యాణ్ కొన్ని వ్యాఖ్యలు చేశారు. తన సినిమాను కూడా వైసీపీ నాయకులు తొక్కేశారని ఆయన ఆరోపించారు. దీనికి కౌంటర్గా మరుసటి రోజు పోసాని ప్రెస్ మీట్ పెట్టారు. పవన్ కళ్యాణ్పై పలు విమర్శలు చేశారు. పవన్ కళ్యాణ్పై పోసాని చేసిన విమర్శలు జనసేన కార్యకర్తలకు, పవన్ అభిమానులకి కోపం తెప్పించారు. కొంతమంది అభిమానులు పోసానిపై విమర్శలు చేశారు. మరికొందరు దురుసుగా కూడా ప్రవర్తించారని అప్పట్లో చెప్పుకొచ్చారు పోసాని. దీంతో తను ప్రెస్ మీట్ పెట్టిన మరుసటి రోజే మరొక ప్రెస్ మీట్ పెట్టారు పోసాని. ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన ఆ మీడియా సమావేశంలో పవన్ కళ్యాణ్పై అత్యంత హేయమైన, జుగుప్సాకరమైన వ్యాఖ్యలు చేశారని జనసేన నేతలు ఇప్పటికీ చెబుతుంటారు. పవన్ కళ్యాణ్ పిల్లలపై కూడా ప్రెస్ మీట్లో పోసాని కొన్ని వ్యాఖ్యలు చేసినట్లు చెబుతారు.
పవన్ కళ్యాణ్, నువ్వు షూటింగ్కి వెళ్ళేటప్పుడు వెళ్ళంగానే నీ పెళ్ళాం మీ ఇంట్లో పని వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకుంది అని ఎవరో చెప్పారు, నిజమా కాదా?
ఆ బిడ్డలు నీకు పుట్టలేదంట, పని వాళ్ళకే పుట్టారంట. నిజమా కాదా? తల పట్టుకోకలేదు గురుగారు, ఎందుకు చెప్పమంటారా? ఓపెన్గా ఉండండి.
తర్వాత మరొక సందర్భంలో పవన్ కళ్యాణ్ కూడా ఆ వ్యాఖ్యల్ని పరోక్షంగా ప్రస్తావించి చాలా బాధపడ్డారు. తనని ఎన్ని మాటలన్నా పడతానని, తన కుటుంబాన్ని రాజకీయాల్లోకి లాగొద్దని విజ్ఞప్తి చేశారు. అప్పటి ప్రెస్ మీట్లో పోసాని చేసిన వ్యాఖ్యలపై మణి అనే జనసేన నేత ఫిర్యాదు చేశారు. దాని ఆధారంగానే పోసానిని అరెస్ట్ చేశారు పోలీసులు. ఆయనపై పలు నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. అయితే పోసానిపై ఉన్న కేసు ఇది ఒక్కటే కాదు, ఆయనపై ఏపీలోని పలు పోలీస్ స్టేషన్ల కేసులున్నాయి. చంద్రబాబుపై అవమానకర రీతిలో వ్యాఖ్యలు చేశారంటూ తెలుగు యువత రాష్ట్ర అధికార ప్రతినిధి బండారు వంశీకృష్ణ కేసు వేశారు. 2024 నవంబర్లో దీనిపై సిఐడి కేసు నమోదైంది. ఇక పవన్ కళ్యాణ్పై వ్యాఖ్యలు చేసినందుకు కడపలో మరొక కేసు నమోదైంది. తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ స్థానంలో ఉన్న బిఆర్ నాయుడుపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసినందుకు పార్వతీపురం మన్యం జిల్లాలో పోసానిపై ఇంకో కేసు. చిత్తూరు, పుత్తూరు, అనంతపురం, బాపట్ల పోలీస్ స్టేషన్లో కూడా పోసానిపై కేసులున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.